ట్యాంకర్ తీసుకుచేటి ఉండారే ఆ రే ట్యాంకర్ అటరా ఒక్కడే వచ్చా ఆ డ్రైవర్ ఎమ్మెల్యేకి భయపడి ఊర్ పోయాడంట మన ఊరికి ట్యాంకర్ ఎవరు తీసుకుపోకూడదనే బెదిరించాడంట ఆ జగ్గు ఇక మన ఊరికి నీలే రావు

ఇప్పుడు నాకు అంతే కదా మనం నేరుగా ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి తనకి ఎదురు ఎదురుగా కూర్చుని మాట్లాడి నేల ట్యాంకర్ ని తీసుకొచ్చేద్దాం నిన్న రాత్రి నిన్న రాత్రి ఆ నందీశ్వరుడు మళ్ళీ నా వచ్చాడు ఈ ఊరు వీధిలో పరిగెత్తుకుంటూ వస్తోంది నంది వెనకాల వెళ్ళి చూస్తే నాలుగు ట్యాంకర్లు వస్తున్నాయి రథాల్లాగా

జగ్గో జగ్గ నీ అబ్బా ఏడ కుక్క పిల్లలకి స్నానం చేయిపిస్తున్నావా ఎవరు రమ్మి మళ్ళీ పనిచేయమండి నించో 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 ఈడ నించో మ్యాటర్ పూర్తి చేసినావా ఏం మ్యాటర్ నిన్ను ఆ నంది కోళ్ళలోని కాలు చేయమని నేను నీకు చెప్తే ఆడ ఎవరో ఇద్దరు చేత్తా తను చూడొచ్చాను మర్యాద ఏం కావాలే వాళ్ళిద్దరిని ఏసేసి అలా శవాల్ని మీ కాళ్ళ మీద పడేద్దాం వరకు ఎవరా ఎద్దరో ఎవరో ఇద్దరు నంది నుంచి వచ్చారు సార్ ఎద్దరో ఇద్దరో మీరు జపం చేసి ఆ ఇద్దరు ఎవరురా ఇల్లెనయ్యా ఎవరురా నంది కొట్టి నీళ్ళే ఓ అల్ల సావులు వచ్చారు వీళ్ళ శవాలు పార్సెల్ చేస్తా బాక్సులో దాచిన గన్ను నా చేతికి బట్టి కాదు కుదరదు అనకటి ఎమ్మెల్యే నువ్వా నేనారా ఎలక్షన్ టైము ఇలాంటి హడావిడి చేయకూడదు వీళ్ళెవరు దేని కూర్చుంటారో ఏం జరుగుతోంది ఎడా అసలు వీళ్ళు ఉద్దేశం ఏంటి అన్ని అడిగి తెలుసుకోవాలా ఏ లోనికి రమ్మను వాళ్ళు మంచోళ్ళు కాదు నేను మంచోండి నీకెవడరా నీకెవ సర్టిఫికెట్ ఇచ్చింది ఎవరు మీరు ఏం కావాలి మీకో సార్ మీరు చాలా మంచివారు మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది ఈసారి ఎలక్షన్ కూడా మీరే గెలుస్తారు మీ పని చేయడానికి మేము వచ్చాం నా కోసం మీరేం పని చేస్తారో ఆ నంది ఖాళీ చేయిస్తాం అవకాశం ఇవ్వండి మీకెందుకు పని మేము ఆ ఊర్లో ఉన్న ఒకరిని లేపేయాలి ఎవరిని మీకెందుకు సార్ అది మీ ఉద్దేశం మా ఉద్దేశం ఒకటే ఊరిని ఖాళీ చేయిస్తాం మీకు ఓకేనా కాదా చెప్పండి చాలా మంచి మాట చెప్పారు రండి రండి కూకోండి కూకోండి రే ఈ తీసుకురా కూకోండి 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 అబ్బా ఏంటి సార్ ఇది వాళ్ళని కూర్చోమన్నారు ఉంటరా ఏం చెప్తారో చూద్దా అది కాదు సార్ వాళ్ళు సైలెన్స్ అర్థం కాక చేస్తున్నాం ఇక్కడ ఎక్స్ట్రా డైలాగ్ గుర్తురా వెళ్ళేటప్పుడు నాలుగు వాటర్ ట్యాంకులను తీసుకెళ్ళాలి కదా గుర్తుంచుకో నా మాట విను రెండు నిమిషాల పాటు నోరు తెరవకు కాదు చెప్పండి సార్ నేను చెప్పే టైంలోపు ఊరు ఖాళీ చేయిస్తారా అది అవుద్దా పక్క సార్ కలిచేసి జూలై రెండున జాతర చేస్తారట ఆ లోగా ఊర్లో ఒక్కరు కూడా ఉండకూడదు మొత్తం అందరిని తన్ని తెరిమేయాలా చేయగలరా ఓకే శబాష సరే సరే అదే ఆ ఊర్లో ఒక ముసలోడు ఉన్నాడు రామన్న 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 తాలూకా ఆఫీసు ముందు నన్ను ఏళెత్తి చూపించి నన్ను బెదిరించి మాట్లాడాడు

చెప్పుడు ఖాళీ చేయించడానికి ఈ డబ్బు ఇస్తా ఉండా దీన్ని ఎట్లా అయినా అనుకోండి నేను ఇచ్చేది ఇచ్చేదే వద్దా అన్నా ఎలా నమ్ముతాండారందా వీళ్ళని చూడ్రారే నువ్వే ఒక పెద్ద క్రిమినల్వి నిన్నే సీతక బాధేనంటే వాళ్ళెంత రాడ్డు తిన్నోళ్ళు క్రిమినల్స్ లో వాళ్ళు ర్యాంక్ తెచ్చుకున్నోళ్ళురా బెటరా అక్కడ అక్కడ బెటరా తీసుకోండి తీసుకెళ్లి వీళ్ళు మీ మొహం మీద పేడ నీళ్లు చల్లి మొహం చాటేశారనుకో ఆలోచించండి నువ్వు చెప్పేది కరెక్టే ఆ పెట్టి తీసుకురా అదెందుకు సార్ అందులో ఒకటి ఉందలే ఓపెన్ చేయ్ చేయి ఆ ఊరు ఖాళీ చేయించలేదంటే ఒక్కలాగా ఎంటబడి ఆ పని చేయించో చేయించకపోతే వీళ్ళ తలల్ని ధామని పేల్చో నువ్వు వీళ్ళని ఢామన్ లేదో నేను నిన్ను ఢామనిపిస్తాను రోయ్ నేను మంచోడిని కాదు ఏంటి ఏమన్నాను మీరు మంచోడి కాదు సార్ చెప్పేది విన్న తర్వాత వచ్చి నీళ్ళు తీసుకెళ్ళాలి ఈ ఊరికి ఎమ్మెల్యే గారు నీళ్లు ఇవ్వను అనేది అన్యాయమే కదా అది అన్యాయం అయినప్పుడు మీరు చేసేది కూడా అన్యాయమే కదా ఎంపీకి నీళ్లు ఇవ్వను అనేది అన్యాయమే కదా పాయింట్ ఇస్తాను ఎందుకు సైలెంట్ గా ఉన్నారు వై సైలెంట్ ఎవరెవరు కెంపీకి ఇప్పటిదాకా మర్యాద ఇవ్వలేదో ఎవరెవరు కెంపీకి ఇప్పటిదాకా మర్యాద ఇవ్వలేదో వాళ్ళు సారీ చెప్పి తప్పైందని ఒప్పుకోవాలి ఎస్పెషల్లీ యు ఇక మీద ఎవరు కెంపీని అవమానించకూడదు అవమానిస్తే నేను నీళ్ళు ఇవ్వను ఇవ్వను స్తున్నాడు చూడు ఏటాలో మొక్కలు చూసుకుంటున్నారు వాళ్ళు ఊరికి మంచి అయ్యడానికి వచ్చారు వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే సూడయ్యా నాలుగు ట్యాంకులు తీసుకొచ్చి ఉండారే నంది చెప్పాక మేము వదిలేస్తామా ఏంటి ఎందుకు అలా మాట్లాడకుండా ఉండారు ఎవరు నోరు తెరవరేంటి మా సైడ్ నుండి ఇంకొక ఊరిని బాగుపరిచే పని చేస్తాం చూడండి తప్పైందని ఒప్పుకోరా ట్యాంకర్ వెనక తిప్పండి తప్పిగా ఉంది చూసాను నీళ్ళు కెంపీకి నేను సమాపన సౌతాను మా కెంపీ మాది తప్పైపోయింది ముందు నువ్వే నీళ్ళు పట్టుకో ఆ తర్వాత కావాలంటే మేము పట్టుకుంటావు

రోజు దేవుణ్ణి నేను కొంచెమైనా మర్యాద దక్కేలా చూడమని వేడుకునేదాన్ని అది మీ వల్ల దక్కింది మీ సహాయాన్ని